నమస్తే. టీడీపీ జనసేన కూటమిలోకి బీజేపీ వచ్చి చేరింది. మూడు పార్టీల మధ్య సీట్ల సర్దుబాటు ఒక కొలిక్కి వచ్చింది. పొత్తులో భాగంగా జనసేన బీజేపీ 31 అసెంబ్లీ స్థానాలకు, 8 ఎంపీ స్థానాలకు పోటీ చేస్తోంది. జనసేన 21 అసెంబ్లీ, 2 లోక్సభ స్థానాల్లో పోటీ చేస్తుండగా బీజేపీ 10 అసెంబ్లీ, 6 ఎంపీ స్థానాల్లో పోటీ చేస్తోంది. ఇక టీడీపీ 144 అసెంబ్లీ, 17 లోక్సభ స్థానాల్లో పోటీ చేసేందుకు నిర్ణయం తీసుకుంది. విజయవాడ ఎంపీ సీటు బీజేపీ అడిగినా టీడీపీ నో చెప్పినట్లు తెలుస్తోంది. అరకు, విశాఖ, రాజమండ్రి, నర్సాపురం లేదా ఏలూరు, రాజంపేట, హిందూపురం సీట్లు బీజేపీ అడిగినట్లు సమాచారం. ఇక జనసేనకు మచిలీపట్నం, కాకినాడ కన్ఫర్మ్ అయినట్లు తెలుస్తోంది. ఈ స్థానాల నుంచి బాలశౌరి, పవన్ పోటీ చేయనున్నారు. అలాగే బీజేపీ అభ్యర్థులపై కూడా క్లారిటీ వచ్చింది. అయితే ఇందులో బాబు మార్క్ కనిపిస్తున్నట్టు తెలుస్తోంది. పవన్ కళ్యాణ్ 24 స్థానాలకు ఒప్పించడం, ఇప్పుడు 21 స్థానాలకే పరిమితం చేయడంలో విజయం సాధించిన బాబు బీజేపీలోనూ తన మార్క్ చూపిస్తున్నట్టు తెలుస్తోంది. గతంలో టీడీపీ నుంచి బీజేపీలోకి వెళ్లిన నేతలే ఇప్పుడు బీజేపీలో అభ్యర్థులయ్యే అవకాశాలు ఉన్నాయి. రాజ్యసభ సభ్యులుగా ఉన్న cm ramesh, sujana chowdary వంటి వారు chandrababu కు అత్యంత నమ్మకమైన వారే. బీజేపీకి దక్కే సీట్లను బట్టి అనకాపల్లి cm ramesh, ఏలూరు sujana chowdary పోటీ చేస్తున్నారన్న ప్రచారం జరుగుతోంది. ఇక ఇప్పటికే జగన్ ప్రభుత్వంపై రెచ్చిపోతోన్న మాజీ సీఎం కిరణ్ కుమార్ రెడ్డికి రాజంపేట దక్కనున్నట్టు తెలుస్తోంది. అలాగే రాజమండ్రి purandeshwary, తిరుపతి రత్నప్రభ లేకా నిహారిక, నర్సాపురం raghurama krishnam raju బరిలోకి దింపే అవకాశం ఉంది. అలాగే మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు శిష్యుడిగా ఉన్న సత్యకుమార్ హిందూపురం, విశాఖ జీవీఎల్ పోటీ చేసే ఛాన్స్ ఉన్నట్టు తెలుస్తోంది. టీడీపీ నుంచి బీజేపీలోకి వెళ్లిన కొత్తపల్లి గీతను అరకు పార్లమెంటు నుంచి పోటీ చేయించే ఛాన్స్ ఉంది. వీరితో పాటు శాసనసభ స్థానాల్లోనూ ఇదే ఫార్ములా అనుసరిస్తున్నారు. ధర్మవరం నుంచి వరదాపురం సూరి, జమ్మలమడుగు నుంచి ఆదినారాయణ రెడ్డి కూడా టీడీపీ సానుభూతి పరులే. కేవలం బీజేపీ మాత్రమే కాదు, జనసేనలో పోటీ చేసే అభ్యర్థులు కూడా తనకు అనుకూలమైన వారు ఉండేలా chandrababu జాగ్రత్తలు తీసుకుంటున్నట్టు తెలుస్తోంది. ఇక బీజేపీకి విశాఖ నార్త్, పి గన్నవరం, కైకలూరు, మైదుకూరు, మదనపల్లె, గుంటూరు సిటీలో ఒక స్థానం దక్కే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది. అక్కడ కూడా టీడీపీ నేతలే ఎక్కువ స్థానాల్లో పోటీ చేసే ఛాన్స్ ఉన్నట్టు సమాచారం. అనకాపల్లి, ఏలూరు బీజేపీకి దక్కుతాయా లేదా అనేది క్లారిటీ రావాల్సి ఉంది. ఈ పరిణామాలను బట్టి తెర వెనుక వ్యవహారాలను నడపడంలో బాబును మించిన వారు ఎవరూ లేరనే మాట నిజమైంది అంటున్నారు. 2018లో తాను కాదనుకున్న ఎన్డీఏలో మళ్లీ భాగస్వామిగా మారడం, బలమైన మోదీ, అమిత్ షా ఉన్న సమయంలో బాబు వేసిన ఎత్తులు అడుగులు చర్చకు తావిస్తున్నాయి. పొత్తుల సంగతి అలా ఉంచితే అధికారంలోకి రాగానే సరిపోదు, ఆ తర్వాత తన ప్రభుత్వం కొనసాగాలన్నది chandrababu దురాలోచన. కేవలం అభివృద్ధి విషయంలో కాదు, పొలిటికల్ గా కూడా ఆయన తనదైన ప్లాన్ లోనే ఉన్నారు. పేరుకు రాష్ట్ర ప్రయోజనాల కోసమే పొత్తు అని చెబుతున్నా ఈసారి అధికారంలోకి రాకపోతే ఇక టీడీపీ పార్టీ క్లోజ్ చేసుకోవాల్సిందేనని chandrababu కు తెలియంది కాదు. అందుకే ఎవరేమన్నా ఎన్ని మాటలన్నా బలం లేకున్నా ఎన్నికల సరంజామాను సర్దుబాటు చేసుకోవడానికి బీజేపీ అండ అవసరమని భావించి ఆయన అనుకున్నారు. అంతేకాదు, జనసేన విషయంలోనూ ఆయన సక్సెస్ అయ్యారు. అలాగే ఆయా పార్టీల్లోని టీడీపీ నేతలే ఉండేలా చూసుకుంటున్నారు.